మురారి యాక్సిడెంట్ తర్వాత అసలు ఏం జరిగింది అనేది మొత్తం పరిమళ సాక్ష్యాలతో సహా భవానీ ముందు ఉంచుతుంది. అలాగే మురారికి ఫేస్ సర్జరీ చేయించాలని దేవ్ వచ్చినప్పుడు నేను పేరు అడిగితే మురారి అని చెప్పి మురళి అని చెప్పాడు. అప్పుడే నాకు డౌట్ వచ్చింది. అదీ కాక ఎందుకైనా మంచిది అని మురారికి సర్జరీ జరిగేటప్పుడు తన బాడీ మీద ఉన్న పుట్టుమచ్చలన్నింటినీ నేను ఫోటో తీయించాను. లక్కీగా కృష్ణ కూడా అదే హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం వల్ల కృష్ణకి నాకు కాస్త డౌట్గా ఉంది అని అయితే చెప్పి ఇక ఫొటోస్ అన్నీ చూపిస్తే, లేదు పరిమళ మేడం ఇది మా ఏసీపీ సారే అని అయితే తను గుర్తుపట్టింది. కానీ ఇంతలోపే మీరు వచ్చి కృష్ణని తప్పుగా అర్థం చేసుకొని మురారిని తీసుకొని వెళ్ళిపోయాడు. గతం మర్చిపోయిన మురారికి కృష్ణ గుర్తుంది కానీ తను ఎవరు అనేది తనకి గుర్తులేకపోవడంతో ఇదంతా జరిగింది. వాళ్ళిద్దరికి పెళ్లి చేయండి మేడం, వాళ్ళిద్దరిని విడతీయొద్దు అని అయితే పరిమళ చెప్తూ ఉంటే, కానీ భవాని ఎంత మూర్ఖత్వంగా మాట్లాడుతుంది అంటే అన్ని నిజాలు తెలిసాయి, ఎవరు చేశారో హంతకులు ఎవరో మొత్తం తెలిసింది, అయినా కూడా ఒకే ఒక తప్పు పట్టుకుంటుంది. వాళ్ళిద్దరిదై అగ్రిమెంట్ పెళ్ళి, మాకు ఆ విషయం చెప్పలేదు, నన్ను మోసం చేశారు, వాళ్ళిద్దరు కలిసి ఉండడానికి వీల్లేదు అన్నట్టు చెప్పడంతో రేవతి షాక్ అయిపోతుంది. అదేంటక్క నిజాలు నిరూపిస్తే నువ్వు వాళ్ళిద్దరు పెళ్లి చేస్తానన్నావు కదక్క, పర్మనెంట్ చేస్తానని చెప్పావు కదా, మరలా ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు అని ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. నా నిర్ణయం మారేదంటే లేదు అని అయితే చెప్పేస్తుంది కరాఖండిగా. ఇంట్లో వాళ్ళందరూ పిచ్చ కోపం వస్తుంది. ఆమె పెద్దరికం అని పేరు చెప్పుకొని కృష్ణ మురారిని విడదీయడానికే పనిగా పెట్టుకుంది. మరి మొత్తానికి ఏం జరగబోతున్నది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.